బాలీవుడ్లో లాస్ట్ ఇయర్ రెండు బ్లాక్ బస్టర్లు సౌత్ దర్శకుల పనితనంతోనే వచ్చాయి. జవాన్, యానిమల్ సునామీతో ఇప్పుడు హిందీ హీరోల ఫోకస్ దక్షిణాది దర్శకుల మీద పడింది. అంతా ఇప్పుడు ఇటువైపు క్యూ కడుతున్నారు. లోకేష్ నుంచి నెల్సన్ వరకు, నాగ్ అశ్విన్ నుంచి ప్రశాంత్ నీల్ వరకు అందరి ఆఫర్ల వెల్లువ పెరిగినట్టుంది.
జవాన్ మూవీతో ఆట్లీ బాలీవుడ్ ని కుదిపేశాడు. తమిళ డైరెక్టర్ అయినప్పటికీ షారూఖ్ ఖాన్ తనని పిలిపించుకుని మరీ పాన్ ఇండియా మూవీ చేశాడు. వెయ్యి కోట్ల వసూళ్లతో దూసుకువెళ్లాడు. అలా ఇప్పుడు బాలీవుడ్ హీరోలంతా షారూఖ్ దారిలోనే సౌత్ దర్శకుల వేటలో మునుగుతున్నారట. లెక్క మార్చారట. షాహిద్ కపూర్ కి కబీర్ సింగ్ తో హిట్ ని, సెకండ్ ఇన్నింగ్స్ లో స్పీడ్ ని ఇచ్చింది సందీప్ రెడ్డి వంగానే. అలానే రణబీర్ కపూర్ కి కూడా యానిమల్లో తొమ్మిది వందల కోట్ల వసూళ్లని, మాస్ ఇమేజ్ ని క్రియేట్ చేసింది కూడా సందీప్ రెడ్డి వంగానే. అందుకే రణ్వీర్ సింగ్ నుంచి హృతిక్ రోషన్ వరకు సందీప్ కి ఆఫర్ల వెల్లువ పెరిగిందట. సందీప్ రెడ్డి వంగ మాత్రం ముందు యానిమల్ సీక్వెల్, తర్వాత స్పిరిట్, ఆ తర్వాత బన్నీ మూవీ ప్లాన్ చేసుకున్నాడు. అవి అయ్యే వరకు బాలీవుడ్ హీరోల ఆఫర్లకి గ్రీన్ సిగ్నల్ ఇచ్చేలా లేడు. అయితే విక్రమ్ వేద తీసిన దర్శకులకు మాత్రం డాన్ త్రీ తీసే బాధ్యత ఇచ్చారు. ఇంకా ఇలా సౌత్ దర్శకుల కోసం బాలీవుడ్ హీరోల వేట కొనసాగిస్తున్నారు. కోలీవుడ్ స్టార్ డైరెక్టర్ శంకర్ ఎప్పుడో అపరిచితుడు హిందీ రీమేక్ ప్లాన్ చేశాడు. కానీ భారతీయుడు టూ, గేమ్ చేంజర్ మూవీస్ పూర్తి చేశాకే అపరిచితుడు తీస్తానన్నాడు. అయితే విక్రమ్ పాత్రలో కనిపించనున్న రణ్వీర్ సింగ్ మాత్రం చెన్నై టు ముంబై ఈ సినిమా చర్చల కోసమే ట్రిప్పులేస్తున్నాడట. ఇలా హిట్ల కోసం సౌత్ దర్శకుల వెంట పడుతున్నారు హిందీ హీరోలు. ఇలా ప్రశాంత్ నీల్, నాగశ్విన్, లోకేష్ కనకరాజ్ అండ్ కో కూడా బాలీవుడ్ హీరోలు క్యూ కడుతున్నా వీళ్లు మాత్రం సౌత్ స్టార్లతోనే సినిమాలు కమిట్ అవుతూ ఇక్కడే బిజీ అయ్యారు.